ఎప్పటి నుంచో అసలు ఎగ్ షాప్ ఎట్లా పెట్టాలక్క, ఎంత అమౌంట్తో పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత కావాలి, అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎంత డబ్బు ఉంటే చేయొచ్చు, దాని నుంచి లాభం వస్తుందా రాదా, ఇట్లా ఎన్నో క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు కదా. ఈరోజు నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్, కంప్లీట్ వీడియో మీతో షేర్ చేసుకుంటా. ఓకే, హలో అందరికీ, నేను మీ Anjitha Srinivas. Welcome back to our channel Anjitha's world. అయితే అసలు ఎగ్ షాప్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ ఏంటి అంటే పెద్ద ఎక్కువ అవసరం లేదు. మనము గుడ్లు కొనుక్కోవడానికి ఇన్వెస్ట్మెంట్ ఉంటే చాలు. అంటే ఎగ్ షాప్కి ఇన్వెస్ట్మెంట్ ఒక ఇరవై నుంచి ముప్పై వేలు డబ్బులు ఉంటే చాలు. కానీ తీసుకెళ్ళాలా, మనం రోడ్లో పెట్టలేం కదా, షట్టర్ కావాలి, దానికి అడ్వాన్స్ ఇవ్వాలి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది షట్టర్. ఇప్పుడు మనది వచ్చేసి లెవెన్ థౌజండ్, ఇప్పుడు ఈ జూన్ నుంచి అట్లా పెంచుతారు, ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది. సో ట్వెల్వ్ థౌజండ్ అంటే మినిమం త్రీ నుంచి ఫైవ్ మంత్స్ వరకు మనకి ఇది అడ్వాన్స్ అడుగుతారు. సో ఇవన్నీ తక్కువ దగ్గర తీసుకుంటే తక్కువ అన్నట్టు, కాకపోతే లోపల తీసుకుంటే సేల్స్ తక్కువ ఉంటాయి, కొంచెం కమర్షియల్గా తీసు తీసుకుంటే రేటు ఉంటుంది, దానికి తగినట్టు ఏదో కొంచెం సేల్ కూడా ఉంటుంది. పెట్టిన మొదటి రోజే సేల్ ఉంటుందా అంటే ఉండదు, ఖచ్చితంగా ఉండదు. మనం పెట్టామని ఫస్ట్ రోజే మన కోసం సేల్ అయితే ఉండదు కదా. సో పెట్టిన మొదటి రోజే ఉండదు, మనం అదంతా కూడా బేరీ చేసుకునేటట్టు ఉండాలి. కనీసం మూడు నెలల నుంచి ఐదు నెలల వరకు అసలు మనం పెట్టిన పెట్టుబడి కూడా రాదు నెలకి. కానీ మనము ఓపిక్గా ఉండాలి, ఆ నెల రెంట్ కట్టుకునే స్తోమత మన దగ్గర ఉండి ఉండాలి. లక్ష నుంచి లక్షన్నర వరకు చేతిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం గుడ్లు తీసుకునేది తక్కువే అయినప్పటికీ అది నడవాలి, అన్ని రోజులు మనం దాన్ని మెయింటైన్ చేయాలి, రెంట్లు కట్టుకోవాలి, అడ్వాన్సులు కట్టుకోవాలి, వీటన్నిటికీ ఉంది. కాబట్టి మనము లక్ష నుంచి లక్షన్నర మనం ఉన్న ఏరియాని బట్టి మనకు పెట్టుబడి అవసరం. ఇంకోటి ఏంటంటే గుడ్లు అనగానే ఆ ఏముంది ఈజీగా అందరూ కొనేస్తారు కదా అని చెప్పి అనుకుంటారు. చాలామందికి అది పేపర్ రేట్ అని సగం మందికి తెలుసు, సగం మందికి తెలీదు. గుడ్డు మనకి ప్రతిరోజు రేట్ మారుతూ ఉంటుంది, కొన్నిసార్లు అది పెరుగుతుంది, కొన్నిసార్లు తగ్గుతుంది. సో పేపర్ రేట్ బట్టి మన గుడ్ల రేట్ ఉంటుంది. పేపర్ రేట్తో పాటు ప్లస్ మైనస్ అని ఇంకో రేట్ నడుస్తుంది. ఇది మోస్ట్లీ ఎవ్వరికి తెలీదు, గుడ్ల బిజినెస్లో ఉన్న వాళ్ళకి తప్ప. కొన్నిసార్లు రేటు తక్కువగా ఉన్నా కూడా ప్లస్ మార్కెట్ నడుస్తుంది. ఈ ప్లస్ మార్కెట్ ఏంటి అంటే ఫార్మర్ చేతిలో ఉంటుంది. ఎవరైతే ఫార్మర్స్ అంటే కోళ్ళ ఫారాలు ఉంటాయో ఈ రేటు వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇంత తక్కువకి నేను ఇయ్యను, నేను ఇంతకే ఇస్తా అని వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళదంతా కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది, ఏదో ఒక ఫారం అతను పెంచాడు కదా అన్నట్టు ఉండదు. ఇదంతా సపరేట్, ప్లస్ మైనస్ మార్కెట్ అలాగుంటుంది పేపర్ రేట్తో పాటు.
పేపర్ రేట్ తక్కువ ఉన్న నాడు కూడా మనకి పేపర్ రేటుకి దొరకవు గుడ్లు, ఎందుకంటే అవి బయట ఊర్లకు వెళ్ళడం, ఈ ఫార్మర్ పెంచడం, ఇట్లా కొన్ని కారణాలు ఉంటాయి. పేపర్ రేటుకి మించే మనం తేగలుగుతాం. సో మనము తెచ్చుకున్న రేటుకి జనాలు పేపర్ రేట్ ఇంత ఉంది కదా మీరు ఇంతకెలా ఇస్తున్నారు అనే దానికి ఉండదు. ఇంకా మనం పెట్టిందే రేటు, మనం మంచిగా దానికి తగినట్టు నలుగుటిని చూసుకొని పెట్టుకోవాలి. ఈ గుడ్ల రేట్ అనేది నేను నా ఇష్టం వచ్చినట్టు నేను ఎక్కువ పెట్టుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు నేను తక్కువ పెట్టుకుంటా అంటే అవ్వదు. మనము బిజినెస్ చేసేటప్పుడు నలుగురితో సమానంగానే చేయాలి. ఎక్కువ అంటే మన ఇష్టం, ఎంతైనా పెట్టుకోవచ్చు, తక్కువ పెట్టుకునే దానికి లేదు. ఫస్ట్ థింగ్ తక్కువ పెట్టుకోవడానికి మనం కూడా పెట్టుకోములేండి, ఎందుకంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని తక్కువలో మనం అమ్ముకోలేం కదా, అది విషయం. అయితే ఇంకొకటి, గుడ్లు చలికాలం అయితే పదిహేను రోజులు మాత్రమే నిలువ ఉంటాయి. పదిహేను రోజుల పైన నుంచి గుడ్లు పాడైపోవడం జరుగుతుంది. మనం ఒకేసారి ఒక లోడు బండ్లు లోడు గుడ్లు దించేసుకొని అమ్మేసుకుందాంలే, అవి అమ్ముడు పోయినాకనే మళ్ళీ తెచ్చుకుందామంటే అట్లా కూడా కాదు. మన సేల్ని బట్టే మనం గుడ్లు దించుకోవాలి. అంతేగాని మనం ఎక్కువ ఎక్కువ కొనుక్కొచ్చుకొని స్టాక్ పెట్టుకుంటే పదిహేను రోజుల తర్వాత నుంచి పాడవుతా వస్తాయి. సో అది కూడా మనకి లాసే. ఎండాకాలం అయితే పది రోజుల నుంచే పాడవడం మొదలవుతుంది. ఎండాకాలం పది రోజుల నుంచే పాడైపోతుంది. జనాలందరికీ తెలియదు, పాడవడం అంటే ఎల్లో మిక్స్ అయిపోతుంది. ఎల్లో మిక్స్ అయిపోయిందంటేనే పాడైపోవడం. అంతేకాని కొంతమంది పాడైపోవడం అంటే అందులో పురుగులు వస్తాయి కొంచెం వేరేలాగానే అనుకుంటున్నారు, కానీ ఎల్లో అది డిజాల్వ్ అయిపోతుంది, వైట్లో కలిసిపోతుంది. అక్కడి నుంచి అది పాడైపోయిన స్టేజ్ స్టార్ట్ అయిపోయినట్టే. ఎండాకాలం పది రోజుల్లో పోతుంది. సో సేల్స్ ఎండాకాలంలో తక్కువ ఉంటాయి. అలాంటి టైంలో మనకి గుడ్లు పోకపోతే ఈ పాడవడం కూడా ఒక లాసే, ఇది కూడా ఒక లాస్ కింద మనం చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు గుడ్లు ఒక్కటి లీక్ అయినా దాని చుట్టూ ఉన్నవి కూడా పాడైపోతాయి. ఒక్కటి లీక్ అయ్యి మనం ఆ ఆ గుడ్లల్లో మూడు రోజులకి పైన మనం చూసుకోకపోతే అందులో పురుగులు వచ్చేస్తాయి. ఆ పురుగుల నుంచి చుట్టూ ఉన్న గుడ్లు ఒక ఐదారు గుడ్లు కూడా పాడైపోతాయి. సో అది ఒక లాసే. ట్రాన్స్పోర్ట్లో మనకి టచ్అప్లు అయిపోతాయి, గుడ్లు బ్రోకెన్ వస్తాయి ఆటోమేటిక్గా. సో ఈ బ్రోకెన్ కూడా మన దగ్గర నుంచి ఎవ్వరు రిటర్న్ తీసుకోరు. అంటే మనము ఫామ్ నుంచి తెచ్చుకున్నా లేదా వేరే హోల్సేల్ షాప్ నుంచి మనం కొనుక్కొచ్చుకున్నా వాళ్ళు మళ్ళీ రిటర్న్ తీసుకోరు. అయితే మనము పలిపోయిన గుడ్లు అమ్ముకోవాలి, లేదంటే పాడేసుకోవాలి, ఇంతే. ఇంకోటి, అసలు ట్రేకి ఎంత లాభం వస్తుంది, ఇది అందరికీ కదా. హోల్సేల్గా తెచ్చుకుంటే ట్రేకి ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయల లాభం మాత్రమే వస్తుంది. పేపర్ రేటు కంటే ఎప్పుడు ఇరవై పైసలు, ఇందులో లాభాలు పైసల్లోనే ఉంటాయి, గుడ్డుకి పైసల్లోనే లాభాలు ఉంటాయి. గుడ్డుని ఇరవై పైసలు ఎక్కువగా అమ్ముకుంటాం అనమాట. పేపర్ రేటు కంటే ఇరవై పైసలు ప్లస్ పెడతాము నార్మల్గా, ప్లస్ మైనస్ ఇది తీసేస్తే పేపర్ రేటుకి.
ఇరవై పైసలు ప్లస్ అంటే ఎంత? ఒక ట్రేకి ఆరు రూపాయలు లాభం. మనం ఎంత తెచ్చినా ఇరవై పైసలు ప్లస్ అంటే ఆరు రూపాయలు లాభం వస్తుంది. ఈ ఆరు రూపాయల్లో ఒకవేళ ఆ ట్రేలో ఏదైనా ఒక్క గుడ్డు పలిగిపోయినా పోయినట్టే. అదే రిటైలింగ్గా అమ్ముకుంటే, రిటైలింగ్ అంటే షాప్ వాళ్ళు అమ్ముతారు కదా, ఆ రేట్లకు అమ్ముకుంటే, అంటే షాప్ వాళ్ళు అంటే మరీ షాప్ వాళ్ళంత రేటు కాదు, వాళ్ళు మరీ ఎక్కువ పెట్టేస్తారు. వాళ్ళు గుడ్డుకు రూపాయి లాభం ఉంటుంది. కానీ గుడ్డుకు రూపాయి లాభం మనం చూసుకుంటే ఎక్కువ అమ్ముడు పోనే పోవు. మహా అంటే రోజులో ఐదు ట్రేలు ఆరు ట్రేలు అమ్ముడు పోతాయేమో కానీ అంతకు మించి పోవు. ఐదారు ట్రేలు, ట్రేకి ముప్పై రూపాయలు చొప్పున ఐదు ఆరు ట్రేలు అమ్మితే ఎంత వస్తుంది? నూట యాభై రూపాయలు వస్తుంది. నూట యాభై రూపాయలకు మనం షటర్ తీసుకొని ఇదంతా చేయలేం కదా. మనం పెట్టేది పెద్ద ఎత్తున పెట్టాలి అన్నప్పుడు హోల్సేలింగ్ హోల్సేలింగ్ షాప్ వాళ్ళకంటే కొంచెం తక్కువకి, షాప్ వాళ్ళకంటే కొంచెం తక్కువకి అంటే ట్రే మీద పదిహేను రూపాయలు లాభం వస్తుంది. ట్రే మీద పదిహేను రూపాయలు మాత్రమే లాభం. అందులో కూడా పలిగింది అంటే ఆరు రూపాయలు లాభం. కొంతమంది పలిగిన గుడ్లు కూడా తీసుకుంటారు, ఎందుకంటే ఈ రోజే పలిగినవి పెద్ద ఏం పాడుగావు, రెండు రోజుల వరకు మంచిగా ఉంటాయి. లేదా ఈ రోజు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు రోజుల వరకు కూడా మంచిగా ఉంటాయి. నేనైతే మోస్ట్లీ పలిగిన గుడ్లే వాడతా, చాలా తక్కువ బాయిల్డ్ Eggs వాడేది. మోస్ట్లీ పలిగిన గుడ్లు తెచ్చేస్తాను నేను ఇంటికి, ఎందుకంటే నా కళ్ళ ముందే పలిగినవి ఫ్రెష్వే కదా. కొంతమంది ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు తీసుకుంటారు, ఇప్పుడు రోజు మారింది కాబట్టి, రోజులు మారినాయి కాబట్టి తీసుకోరు. ఒకవేళ మనం అమ్మాల్సి వస్తే రెస్టారెంట్స్ వాళ్ళు, బార్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు తీసుకుంటే హాఫ్ రేటుకి తీసుకుంటారు. అంటే ట్రేని మనం నూట యాభై రూపాయలకు పెడితే వాళ్ళు డెబ్బై డెబ్బై ఐదు రూపాయలకు తీసుకుంటారు. సో ఇది అనమాట. ఈ లెక్కన మనం హోల్సేల్ షాప్ పెడితే ఆరు రూపాయలే లాభం. ఆరు రూపాయల లాభంతో మనం వంద ట్రేలు అమ్మినా, ఒక రోజుకు వంద ట్రేలు అమ్మినా రోజుకి ఎంత వస్తుంది? ఆరు ఇంటూ వంద ఆరు వందలు మాత్రమే వస్తుంది. ఈ ఆరు వందలు నెలకేయండి, పెట్టిన మొదటి రోజే వంద ట్రేలు పోతాయా? పోనే పోవు, నేను రాసిస్తా. సంవత్సరం నుంచి సంవత్సరంన్నర టైం పడుతుంది మనకు వంద ట్రేలు సేల్ అవ్వడానికి. ఎలాంటి ప్లేస్లో ఉన్నా, ఎలాంటి ప్లేస్లో ఉన్నా, కమర్షియల్లో ఉన్నా కూడా. ఎందుకు అంటే ఆల్రెడీ అక్కడ షాప్ వాళ్ళు ఉంటారు, మనకంటే ముందు హోల్సేల్ షాప్స్ ఉంటాయి, చికెన్ షాపులు ఉంటాయి. ఇప్పుడు చికెన్ షాపులలో కూడా ఏమీ తక్కువ అమ్మట్లేరు. సో చాలానే ముప్పై నలభై ట్రేలు పెట్టుకొని ఉంటారు కదా. సో అక్కడ కూడా ఆటోమేటిక్గా అందరు తీసుకుంటారు. మనము ఎక్కువ రేటు పెట్టి అమ్మాలనుకున్నప్పుడు అట్లయినా పోతాయి. కాకపోతే చికెన్ షాప్ వాళ్ళకి పోయినట్టు, నార్మల్ షాప్ వాళ్ళకి పోయినట్టు ఐదారు ట్రేలు పోతే మనకు వర్కౌట్ అవుతుందా? కాదు. మన కుప్పలు కుప్పలు పోవాలి. ట్రేల్ ట్రేల్ బల్క్లో బల్క్లో వంద ట్రేలు, రెండు వందల ట్రేలు, మూడు వందల ట్రేలు పోయినాడే గుడ్ల షాప్ మీద బతకగలము. లేదు అనుకుంటే మన చేతిలో నుంచి పెడతా ఉండాలి. వస్తుంది ఫ్యూచర్లో, ఓపిక ఉంది, మేము దాన్ని ఎట్లయినా డెవలప్ చేసుకుంటాం అన్నప్పుడు మాత్రమే దాంట్లో దిగి పెట్టచ్చు.
అయితే రోజుకి అదే వంద ట్రేలు పోయి ఒక ట్రేకి ఆరు రూపాయలు లాభం అంటే ఆరు వందలు. అట్లా నెలకి వేసుకోండి, ఆరు వందలు ఇంటే ఇది మూడు ట్వెల్వ్ థౌజండ్, నెలకి ట్వెల్వ్ థౌజండ్ వస్తుంది. ట్వెల్వ్ థౌజండ్ ఇప్పుడు మనం ఏదైనా రెంట్ తీసుకుంటే ఆరు వేలు ఏడు వేలు ఉండొచ్చు. ఆరు ఏడు వేలు రెంట్ పోను, మనకి ఇంకెంత వస్తుంది? ఆరేడు వేలు వస్తుంది. ఈ ఆరేడు వేలతో నేను వంద ట్రేలు అమ్ముతా అనే పక్కా కాన్ఫిడెంట్, ప్రతిరోజు వంద ట్రేలు వేసాను. అలా పోతుంది అనుకుంటేనే దిగి చేయండి. ఇంకోటి ఏంటంటే రిటైలింగ్ రేట్ ఉంది కదా, పదిహేను రూపాయలు వస్తుంది లాభం అని. సరే పదిహేను రూపాయలు వేసుకున్నా వంద ట్రేలు పోవాలి. ఎట్లా? రిటైలింగ్ రేట్తో వంద ట్రేలు పోవాలి. వంద ట్రేలు వేసుకుంటే ఎంత వస్తుంది నెలకి? నలభై ఐదు వేలు దాకా వస్తుంది. నలభై ఐదు వేలల్లో ఇది రెంట్ ఒక పదివేలు తీసేసుకున్నా ముప్పై ఐదు వేలు ఉంటుంది. కానీ ఇది జరగాలంటే చాలా టైం పడుతుంది. సంవత్సరం పట్టచ్చు, సంవత్సరంన్నర పట్టచ్చు, రెండేళ్ళు కూడా పట్టచ్చు. కొంతమందికి అదృష్టం బాగుండి క్లిక్ అయితే ఆరు నెలలు కూడా పట్టచ్చు. సో ఇట్లుంటుంది అనమాట. ఇందులో ఓన్లీ గుడ్లకేనా అంటే కాదు, మనం ఎవ్రీ మంత్ కవర్లు కొనుక్కోవాలి, గుడ్లు కట్టేదానికి దారాలు కొనుక్కోవాలి, ట్రేలు కొనుక్కోవాలి. ముఖ్యంగా ట్రేలకు కూడా ఇరవై నుంచి ముప్పై వేలు కంపల్సరీ డిపాజిట్ పెట్టుకోవాలి. ట్రేలు కొనుక్కోవాలి ఇరవై ముప్పై వేలు ట్రేలకి, గుడ్లకి, ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్. అందుకే లక్ష లక్షన్నర పక్కన పెడితే మనకి వచ్చేది అంత. వంద ట్రేలు పోతే వచ్చేది ఎంత? ఆరు వేలు హోల్సేల్ అయితే, రిటైల్ అయితే ముప్పై వేలు. ఆ ముప్పై వేలు అసలు నమ్మకం పెట్టుకోకండి, ఎందుకంటే మనం పెట్టే రిటైలింగ్ రేట్కి ఫస్ట్ ఫస్టే అంత రానే రాదు. సో అదే లక్ష రూపాయలు బయట ఇంట్రెస్ట్కి ఇచ్చుకుంటే ఎంత వస్తుంది? రెండు రూపాయలు ఇంట్రెస్ట్కి ఇచ్చుకుంటే రెండు వేల అంతే. అదే మూడు రూపాయలు లేదా ఐదు రూపాయలు ఇచ్చుకుంటే ఐదు వేలు అట్లా వస్తుంది. ఇదంతా ఏంటంటే నేను కాన్స్టాంట్గా పెడతా, ప్రతిరోజు పొద్దున్నే ఏడున్నర నుంచి రాత్రి వరకు తెరుస్తా, సంవత్సరం అయినా నేను తట్టుకుంటా, కష్ట నష్టాలు అన్నీ చూసుకుంటా అంటేనే పెట్టండి. క్లిక్ అయితే అవ్వచ్చు, దేవుడి దయ. అవ్వకపోతే లే అట్లా కాని వాళ్ళు, లేదు మేము ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, ఏదో ఒక పని చేసేయాలి కాబట్టి గుడ్ల షాప్ ఈజీ, గుడ్లు ఎవరైనా తినేస్తారు, రోజు రోజు తినేస్తారు, అది ఈజీ పెట్టేద్దాము అయిపోతుంది వచ్చేస్తుంది అనుకొని దాని మీదనే బతుకుదాము అంటే ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు ఏ పని చెయ్యరు, ఎగ్ షాపే పెట్టుకోవాలి, అందులోనే మనం ఇల్లు గడవాలి, ఇంట్లో పిల్లలు చదువులు నడవాలి అంటే మాత్రం నేను చెప్తున్నా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా, ఇది వర్కౌట్ అవ్వదు. స్టార్టింగ్ అంతా వర్కౌటే అవ్వదు. సంవత్సరం రోజులు మీరు దాని నుంచి లాభం ఆశించద్దు. మీ చేతి నుంచి పెట్టుబడి పెట్టే అంత స్తోమత ఉండాలి, లేదా దాంది దానికే నడవాలి. మనము దాని నుంచి వచ్చే డబ్బుతో మనం ఇల్లు సంసారం నడిపిస్తామంటే మాత్రం ఇది అసలు జరగదు.
పర్సనల్గా ఎగ్ షాప్ చేసి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కొత్తగా పెట్టిన వాళ్ళకి అంత లేదులే మరి ఎందుకు చేస్తున్నారు మీరు అది ఇది అని అడిగితే హోప్స్ ఫ్యూచర్లో నడుస్తుందని, లేదా ఆల్రెడీ క్లిక్ అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు ఎన్నో ఏండ్ల నుంచి పోరాడి ఉండొచ్చు, ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉండొచ్చు, ఇప్పటికీ వాళ్ళకి వర్కౌట్ అవుతుండొచ్చు, ఇప్పుడు నడుస్తుండొచ్చు, ఇప్పుడు ఏదో నాలుగు రూపాయలు వస్తుండొచ్చు తప్ప పెట్టిన ఫస్ట్ రోజే ఎవ్వరికి లాభాలు రావు. ఇంకో విషయం మీతో చెప్పేది ఏంటంటే, ఈ పేపర్ రేట్ తగ్గినట్టు ఉంటుంది అని చెప్పా కదా, పేపర్ రేట్ కొన్నిసార్లు పెరిగిపోతుంది, కొన్నిసార్లు తగ్గుతుంది. ఈరోజు మనం గుడ్లు తీసుకున్నాం అనుకోండి, ఈరోజు పేపర్ రేట్ ఐదు రూపాయలతో నేను గుడ్లు తెచ్చుకున్నా ఒక లోడు, నెక్స్ట్ డేకే అది ముప్పై పైసలు పడిపోవచ్చు, నాలుగు డెబ్బైకి వచ్చేయచ్చు. ఈరోజు నాకు నూట యాభైకి పెట్టి నేను కొనుక్కుంటే రేపటికి ముప్పై పైసలు అంటే ఎంత పోతుంది ట్రే మీద? రూపాయిన్నర రెండు రూపాయలు అంటే ఇట్లా తగ్గిపోతుంది. మనకి పెట్టిన పెట్టుబడి కూడా రాని రోజులు ఉంటాయి. ఎందుకంటే సడన్గా మనము రేటు పెరిగేది తగ్గేది మన చేతిలో అయితే ఉండదు. ఇది కొన్ని సంవత్సరాలు Eggs business చేస్తే అప్పుడు వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ వారం అంతా పెరుగుతుంది, నెక్స్ట్ తగ్గిపోతుంది, నెక్స్ట్ మళ్ళీ పెరుగుతుంది. ఇంకోటి సీజన్ ఉంటుంది, ఓ ఎండాకాలం వస్తుంది, దగ్గరలో ఎండాకాలం వస్తుంది కాబట్టి తగ్గిపోతుంది. ఓకే, ఇప్పుడు కమ్మింగ్ చలికాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు పెరుగుతుంది, సీజన్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి పెరుగుతుంది. ఇట్లా ఒక అవగాహన వస్తుంది. ఎప్పుడు పెట్టిన మొదట్లోనే ఎవ్వరికి ఏ అవగాహన రాదు. అందులో కిందపడి మీదపడి లేసినప్పుడు అన్నీ గమనించుకున్నప్పుడు వాళ్ళకి మాత్రమే అవగాహన వస్తుంది, వాళ్ళు మాత్రమే తర్వాత సక్సెస్ అవుతారు. నేను చెప్పేది అదే, పెట్టిన మొదట్లో అసలు ఎవ్వరు గారు మన చేతి నుంచే పడతాయి, లేదా అక్కడిదక్కడే రొటేషన్ అవుతాయి. అదంతా తట్టుకున్న వాళ్ళకి అన్నీ తెలిసి వస్తాయి. ఈ ఈ జర్నీలో మనం ప్రతి ఒక్కటి తెలుసుకుంటాం. ఈ తెలుసుకున్న దాన్ని బట్టి నెక్స్ట్ మనకి వేసుకోవడం కానీ, రేట్ పెంచడం కానీ, తగ్గియడం కానీ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యి సేల్స్ వస్తాయి. రేట్ తక్కువ ఉన్నప్పుడు మనం తీసుకుంటే కొన్నిసార్లు రేట్ పెరుగుతుంది కూడా. అంటే ఇప్పుడు ఈరోజు తక్కువ ఉంది, ఏదో గుడ్లు అయిపోయినాయి, పోయి కొనుక్కొచ్చుకుంటాం, నెక్స్ట్ డేనే పెరుగుతుంది కూడా. అప్పుడు అది మనకి డబల్ లాభం. ఈరోజు మనకు తక్కువ తెచ్చుకుంది కాక, రేపు పేపర్ రేట్ పెరిగింది కాక, దాని మీద ఇరవై పైసలు ప్లస్ పెట్టుకుంటాం కాబట్టి అది కాక ఇట్లా లాభాలు వస్తాయి. అదే మనం ఒక్కసారి ఒక లోడ్ తెచ్చుకొని ఈరోజు తగ్గింది, మళ్ళీ రేపు తగ్గింది, మళ్ళీ ఎల్లుండి తగ్గింది, ఎంత లాసో మీకు తెలుసా? నేను అది కూడా ఫేస్ చేసిన. ఇవన్నీ చాలా ఈజీ అనిపించేస్తుంది మనకేంటంటే ఏదైనా కూడా ఏదైనా ఎవరైనా ఒకరు స్టార్ట్ చేసి అందులో సక్సెస్ పొందింది మనం చూస్తే మనకేమనిపిస్తుంది అంటే, ఏ అది సింపుల్ కదా, మనం పెట్టేద్దాం, మనము చేసేద్దాం. మీరే కాదు, నేను కూడా అట్లా నేను చాలా అనుకున్నా.
ఈ బొటిక్, ఏ బొటిక్ మస్తు ఈజీ, ఒక వర్కర్ని పెట్టేస్తే చాలు, మొత్తం అదే నడిచిపోతుంది. సామాన్ ఏముంది మనకు ఆన్లైన్లలో ఈ రోజు రేపు చాలా తక్కువకి వస్తున్నాయి, అట్లా బల్క్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని మళ్ళీ నడిపించేయచ్చు, ఫుల్ లాభాలు. అసలు స్టిచ్చింగ్కి ఎంత అవుతుంది, మెటీరియల్ మనం ఎంత వంద రూపాయలు పెట్టి తెస్తే దాన్ని ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు, అయినా కూడా జనాలు కొంటున్నారు అని ఈజీ అని మనకు ప్రతిదీ అట్లా అనిపిస్తుంది. కానీ ఆ ప్రొఫెషన్ వెనకాల అది ఫేస్ చేస్తున్న వాళ్ళకి తెలుసు అందులో ఉన్న ఎంత కష్టమో. మనం వచ్చిన లాభాలనే చూస్తున్నాం, కానీ అంతకు ముందు ఎన్ని సంవత్సరాల వరకు వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, ఎంత లాస్ అయి ఉంటారు, ఎంత స్ట్రెస్, ఎంత టెన్షన్స్, ఎంత అసలు ఇది చేసామా మనము, అసలు కంటిన్యూ చేద్దామా తీసేద్దామా అని ఎన్నో ఎన్నో ఇంకెన్నో ఉంటాయి. అదేది మనకు కనబడదు కదా, మనం వచ్చింది ఈ రోజే చూసే మనం అనుకుంటాం. కానీ నన్ను అడిగితే ఎగ్ షాప్ అనేది చాలా కష్టమైంది. ఇందులో పెట్టి వెంటనే లాభాలు అనుకుంటే మాత్రం కాదు, మీరు కూడా పెట్టకండి. ఇప్పుడే లాభాలు ఎక్స్పెక్ట్ చేస్తే పెట్టకండి. లేదక్క మా వారు మంచి జాబ్ ఉంది, లేదా మాకు వేరే సోర్స్ ఉంది, మెయిన్ సోర్స్ వేరే మెయిన్ సోర్స్ ఉంది, ఈ యూట్యూబ్ అనేది ఓన్లీ సైడ్ ఇన్కమ్ లాగా మా ఈ ఎగ్ షాప్ అనేది ఓన్లీ సైడ్ ఇన్కమ్ లాగా మాత్రమే మేము మొదలు పెడతాము. వస్తే వచ్చింది, లేకపోయినా కూడా అందులో ఒక పదివేలు అట్లా నేను కలపవలసి వస్తే నెలకి నెలకి పది నుంచి ఇరవై వేలు నేను కలపవలసి వస్తే కలుపుతాను అక్క, ఎందుకంటే మాకు వెనకాల చాలా వచ్చేటివి ఉన్నాయి కాబట్టి నేను బేర్ చేస్తా, ఏదో ఒక రోజు అయితే సక్సెస్ వస్తుంది కదా అని అనుకుంటే అసలు మిమ్మల్ని ఆపేటోళ్ళే లేరు, మొదలు పెట్టేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఒకనాడు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. ఈ పనిలోనే కాదు ఏ పనిలో అయినా ఖచ్చితంగా మనం కాన్స్టాంట్గా చేస్తూ పోతే సక్సెస్ గ్యారంటీ. అట్లనే ఎగ్ షాప్లో కూడా సక్సెస్ గ్యారంటీ, అది నేను ఇస్తా. కానీ ఎప్పుడు అనేది నేను చెప్పలేను. పెట్టుకునే స్తోమత లేదా సైడ్ దానిలాగా నడుస్తే నడవని కానీ అనుకుంటే మాత్రం చేసేయండి. అట్లా కాదని లేదక్క ఇంట్లో పరిస్థితి బాగాలేదక్క, నేను ఒక్కదాన్నే ఉండలేనక్క, పిల్లల్ని చూసుకుంటూ బయట జాబ్ చేయలేనక్క, Eggs business ఈజీ కాబట్టి నేను పెడతానక్క, అందులో సంపాదించాలనుకుంటున్నా అక్క అంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పెట్టిన మొదట్లోనే బిజినెస్లు ఏవైనా పెట్టిన స్టార్టింగే మనకు తెలీదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎగ్ షాప్ పెడితే మనది ఇప్పుడు ఇప్పుడు ఈ జూన్ అట్లా వస్తే రెండేళ్ళు పూర్తయిపోయి మూడో సంవత్సరం వస్తుంది, అంటే ఇంకొక నాలుగు నెలలకి రెండేళ్ళు పూర్తి అవుతుంది అనుకోండి. ఇప్పుడు కూడా కొత్త కస్టమర్స్ వస్తున్నారు, ఇక్కడ షాప్ ఉందా అండి అనుకుంటూ. అంటే తెలీదు, మనం పెట్టగానే జనాలందరికీ తెలియదు కదా, వాళ్ళకి స్ప్రెడ్ అవ్వాలి అవ్వాలి అవ్వాలి, పలానా దగ్గర ఉంది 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 అని. అది ఎంత టైం పడుతుందో మనకు తెలీదు.
సో ఇవన్నీ చూసుకోవాలి. ఈ లోపు రెంట్లు ఎట్లుంటాయి, సంవత్సరం సంవత్సరం రెంట్ పెంచుతారు, తగ్గి తగ్గించుడులాగా అయితే ఉండదు. మనకు నడవని నడవకపోని రెంట్ ఆటోమేటిక్గా పెంచడం లాగా ఉంటుంది, ఇట్లంతా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తట్టుకునే ఇది మనకు ఉండాలి. ఇందులో చెప్పాను కదా నేను, చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. రేటు పడిపోవడం ఉంటుంది, గుడ్లు పాడైపోవడం ఉంటుంది, గుడ్లు పలిగిపోవడం ఉంటుంది. వీటన్నిటికి మించి గుడ్ల షాప్ అంటే లాభాలు ఎక్కువ వచ్చేస్తాయి అనిపిస్తుంది. కిరాణా షాప్ వాళ్ళు నిజానికి ఎక్కువ తీసుకుంటారు. ఒక ట్రేకి ముప్పై, కొన్నిసార్లు నలభై రూపాయలు కూడా వాళ్ళకి లాభం వస్తుంది, ముప్పై నుంచి నలభై. కానీ వాళ్ళకి అది ఒక్కటేనా, వాళ్ళకి చుట్టూ సామాన్లు చాలా ఉంటాయి, కిరాణా సామాన్లు కూడా అమ్ముతారు. వాళ్ళ గుడ్లు నలభై రూపాయలు వస్తాయి ఓకే, కానీ ఒక ట్రే వాళ్ళు ఎన్ని రోజులకు అమ్మాలి? ఒక ట్రే అమ్మడానికి కొన్నిసార్లు వాళ్ళకి రెండు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది, ఒకటే రోజు కూడా పడుతుంది. కానీ ఒకటే రోజులో నలభై ఐదు రూపాయలు వస్తే సరిపోతుందా? అదే రేట్ వస్తుంది మనకు కూడా. మనం కూడా ట్రేకి ముప్పై రూపాయలు నలభై రూపాయలు లాభం పెట్టచ్చు, కొనేవాళ్ళు ఉంటారు. కానీ ఎన్ని పోతాయి? మహా అంటే రోజుకి ఐదు ట్రేలు, అది కూడా ఓ రన్నింగ్ ఉంటే ఐదు ట్రేలు ఆరు ట్రేలు పోతాయి తప్ప అంతకు మించి అయితే పోవు. ఈ హోల్సేల్ షాపులు అన్ని ఉద్దేశం ఏంటంటే మనకు లాభాలు తక్కువ ఉంటాయి, కాకపోతే ఎక్కువ పోయినప్పుడు ఎక్కువ లాభం ఉంటుంది. అంటే మనం పెట్టే రేటు ఒక్కదాన్ని చూస్తే వాల్యూమ్ ఎంత ఎక్కువ వాల్యూమ్ ఉంటే అన్ని ఎక్కువ లాభాలు వస్తాయి. మనం పెట్టే మనకు వచ్చేది పైసల్లోనే, కానీ అవి వందల్లో పోయినప్పుడు ఎక్కువ లాభాలు వస్తాయి. వందల్లో అయితే పెట్టిన మొదట్లోనే పోదు కదా. సో అది నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నా. ఇంకోటి, కొంతమంది హోల్సేల్ షాప్లలో తెచ్చుకోవచ్చు, అక్కడ కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది. అక్కడికంటే ఇంకా రేట్ తక్కువ కావాలి అక్క మాకు అంటే ఫార్మ్స్ ఉంటాయి కదా, పౌల్ట్రీ ఫార్మ్స్, అక్కడ కూడా పోయి తెచ్చుకోవచ్చు. కానీ అక్కడ మనల్ని కొత్త వాళ్ళని రానివ్వరు. అక్కడ మనల్ని రానివ్వాలి అంటే డిపాజిట్ పెట్టుకుంటారు. కొంతమంది రెండు లక్షలు పెట్టుకుంటారు, నాలుగు లక్షలు పెట్టుకుంటారు, ఐదు లక్షలు పెట్టుకుంటారు. డిపాజిట్ పెట్టుకుంటేనే మనకి గుడ్లు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఏండ్ల నుంచి కంటిన్యూ అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళని కాదని మనకి ఇవ్వాలంటే ఈరోజు మనం పోతాం, రేపు మనం పోకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? అందుకనే ఈ డిపాజిట్లు పెట్టుకుంటారు. డిపాజిట్ పెట్టుకొని తెచ్చుకుంటే మనకి పేపర్ రేట్ మీద ముప్పై పైసలు దొరుకుతుంది. అట్లా కూడా ముప్పై పైసలే దొరుకుతుంది. లేదు అనుకుంటే హోల్సేల్ షాప్లలో తెచ్చుకుంటే పేపర్ రేట్ మీద ఇరవై పైసలు దొరుకుతుంది. ఇది అంత రిస్క్ కంటే ఇది నయము, దగ్గరలో ఉండే హోల్సేల్ షాప్లో తెచ్చుకొని చేసుకోవచ్చు కదా అంటే చేసుకోవచ్చు. ఇది అండి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాననే అనుకుంటున్నా. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలా అంటే ఏదైనా టాపిక్ నేను మిస్ అయ్యానా, అది తెలుసుకోవాలనుకుంటున్నారా అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్లో నేను టైప్ చేసి పెట్టగలిగితే టైప్ చేసి పెడతా, లేదు అనుకుంటే ఈ వీడియో కింద వచ్చిన క్వశ్చన్స్ అన్నిటికీ కంప్లీట్గా పేరు చదివి మరీ ఆ వచ్చిన క్వశ్చన్స్కి నేను ఇంకో వీడియో తీస్తా. మోస్ట్లీ నేను అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నా, కానీ ఇంకా మీరు పర్సనల్గా ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అట్లనే మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీరు అనుకున్నవన్నీ చెప్పాను అనేది చెప్పండి. ఓకే, ఇంతవరకు చూసినందుకు చాలా thanks. Bye.